ఉచిత బస్సు పథకంతో నిత్యం మహిళా ప్రయాణికులతో కిటకిటలాడుతున్న బస్సులు దసరా సెలవుల సందర్భంగా మరింత రద్దీగా మారాయి. పండుగకు ఊరెళ్లే ప్రయాణికులు, విద్యార్థులు జగిత్యాల, ఖమ్మం బస్టాండ్లలో గంటల తరబడి ఎదురు చూడాల్సి వస్తోంది. బస్సుల వెంట పరుగులు పెడుతూ సీటు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. పండుగకు మరిన్ని అదనపు బస్సులు నడపాలని ప్రయాణికులు కోరుతున్నారు.
మొత్తం ఒత్తుతున్నారండి. దగ్గర ఉన్న వాళ్ళు కూడా, ఆటోలు ఉన్న వాళ్ళు కూడా వెళ్తలేరు. మాకు ఒకటే బస్సు ఉంటుంది అటు.
సందర్భంలో కూడా ఒక రెండు బస్సులు వస్తే బాగుంటుంది కదా. ఇది రూరల్ విలేజ్ కాబట్టి ఇక్కడికి బస్ ఫెసిలిటీ ఒకటే ఉంది కాబట్టి ఈ సందర్భంలో ఇంకొకటి వేస్తే బాగుంటుంది. ఎందుకంటే బాగా ఇబ్బంది పడుతుంది.
అబద్ధంగా నేను మాట్లాడుతున్నా. నేను ఇరవై ఏళ్ళ డ్యూటీ చేసి ఇంత జనాలు ఆగం కాలే. నేను ఎందుకు కట్టిండు? బస్సు కిరాయి పెట్టేది ఉండే. అంత జనాలను ఇలువ లేకుండా వేసిండు ఆడోళ్ళను. రెండు బస్సులు ఎక్కితే ఏమైతుంది? దావనపల్లి అట్లా డ్రైవర్ కూడా తమ్మెళ్తలే, డ్రైవర్ కండక్టర్లు కూడా ఎత్తలేదు. ఇంత జనాలు ఈ బస్సు ఏమైనా చచ్చిపోతామయ్యా.